ఒక ప్రాంతీయ భాషా చిత్రం అంటే మన తెలుగు సినిమా కోసం యావత్ దేశంతో పాటుగా ప్రపంచంలో అంటే సుమారు ఎనభై దేశాల్లో సినిమాలంటే ఆసక్తి చూపే సినీ అభిమానులు ఆసక్తిగా ఎదురు చూసిన సందర్భం మన pushpa టూకు దక్కిందని చెప్పవచ్చు. pushpa టూకు ఒక విపరీతమైన క్రేజ్ వచ్చేసింది. అంతా మానియా. ఎక్కడ ఏ ఇద్దరు వ్యక్తులు కనపడుకున్నా కనపడ్డా pushpa టూ గురించే మాట్లాడుకుంటున్నారు. మరి ఈ సినిమాలో ఉన్న ప్రత్యేకత ఏమిటి? కేవలం allu arjun నటించడం, సుకుమార్ డైరెక్ట్ చేయడం మాత్రమేనా? ఇంకా ఏమైనా ప్రత్యేకతలు ఉన్నాయా అన్నది ఒకసారి పరిశీలిద్దాం. ఇంకా ఇందులో ప్రధాన అంశం కూడా ఒకటి ఉంది. మెగా కుటుంబానికి చెందిన అభిమానులు ఈ సినిమాను బైకాట్ చేస్తున్నారన్న ప్రచారం కూడా జరుగుతుంది. అలాగే పవన్ కళ్యాణ్కు allu arjun మధ్య రాజకీయ వైరం నెలకొందని, అది మెగా కుటుంబానికి allu arjun కొంత దూరం చేసిందనే అభిప్రాయం కూడా కొంతమందిలో వ్యక్తమవుతుంది. ఇంకా ఈ సినిమాలకు టికెట్ ధరలు పెంచడంతో, హైక్ ఎక్కువగా ఉండడంతో దీనిపై కూడా విమర్శలు వస్తున్నాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా సుమారు పన్నెండు వేల పైచిలుకు థియేటర్లో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఒక తెలుగు సినిమా ప్రపంచంలో పన్నెండు వేల థియేటర్లో రిలీజ్ కావడం అనేది ఇది ఆరంభం, అరుదైన సందర్భం. భవిష్యత్తులో వచ్చే సినిమాలు ఈ రికార్డును బ్రేక్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ప్రారంభించిన ఘనత మాత్రం pushpa టూకు దక్కుతుంది. ఈ pushpa టూ క్రేజ్ ఏమిటి, దీని మానియా ఏమిటి, దీని జరిగిన వ్యాపారం ఏమిటి, ఇది రికవరీ అవుతుందా ఒకసారి పరిశీలిద్దాం. pushpa వన్ విజయం స్ఫూర్తే pushpa టూ ఇమేజ్ కానీ క్రేజ్ కానీ రావడానికి కారణం. pushpa వన్ సినిమా దేశవ్యాప్తంగా అన్ని భాషల్లో, ముఖ్యంగా బాలీవుడ్లో ఆ సినిమా సంచలనాన్ని క్రియేట్ చేసింది. కొత్త ఆడియన్స్ను సినిమా వైపు తిప్పుకుంది. అక్కడి యూత్ ఈ allu arjun పెర్ఫార్మెన్స్ను బాగా ఆకట్టుకున్నారు, ఆదరించారు. దాంతో pushpa టూ సక్సెస్ అంటే allu arjun బాలీవుడ్ హీరోగా నేరుగా బా హిందీ సినిమా చేయనప్పటికీ అల్లు pushpa సినిమా ద్వారా ఆయన బాలీవుడ్లో ప్రేక్షకుల కన్ అందరికీ సుపరిచితులయ్యాడు. పైగా అక్కడ మంచి రెవెన్యూ కూడా వచ్చింది. గతంలో ఏ తెలుగు సినిమాకు హిందీలో రాని రెవెన్యూ ఆ సినిమాకు రావడంతో ఈ pushpa టూ మీద సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ pushpa టూకు నేపథ్యం ఎర్రచందనం స్మగ్లింగ్. ఇది ప్రపంచంలో మనకు తిరుపతి సమీపంలోని శేషాచలం అడవుల్లో మాత్రమే లభ్యమయ్యే అరుదైన చందనం ఇది. కాబట్టి దీన్ని ప్రపంచవ్యాప్తంగా ఈ కథను ఎలివేట్ చేయడంలో సుకుమార్ కొంతమేరకు సక్సెస్ అయ్యాడు. ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ అంటే ఇంటర్నల్గా అడవుల్లో జరిగే సంఘటనలు, సందర్భాలు బయటి ప్రపంచానికి తెలియవు. దాన్ని అంటే ఒక పోలీస్ డిపార్ట్మెంటులో జరిగే సంఘటనలు అంతర్గతంగా ఎంక్వైరీ చేస్తున్నప్పుడు ఈ గూఢచారి తరహా సినిమాలకు ప్రేక్షకులు ఆకర్షితులు అవుతారు. ఎందుకంటే అది ఎలా జరుగుతుందో కామన్ మ్యాన్కి తెలియదు. అలాగే ఇది సమాజానికి చెడు చేసేది అయినప్పటికీ ఈ స్మగ్లింగ్ వ్యవస్థ అనేది ఎలా ఉంటుంది, అక్కడ కూలీలు దాన్ని ఎలా కొల్లగొడతారు, స్మగ్లర్లు ఎలా చేరవేస్తారు, ఇలాంటి అంశాలన్నీ కూడా ఈ pushpaలో ఉన్నాయి. పైగా పుష్పరాజుకు సపరేట్గా ఒక లవ్ ట్రాక్ కూడా ఉంది, తల్లి సెంటిమెంట్ ఉంది, కుటుంబ సెంటిమెంట్ ఉంది. ఇవన్నీ అంశాలు మిళితం చేసి తీసిన pushpa సక్సెస్ కావడంతో pushpa two మీద విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. pushpaకు వచ్చిన ఆదరణ వల్ల pushpa టూకు మరింత ఎలివేట్ చేయాలనే ఉద్దేశంతో ఖర్చు భారీగా పెట్టారు. దీనికి అదే నేపథ్యాన్ని తీసుకున్న అనేక హంగులు చేర్చారు. మనకు వినిపించిన ప్రకారం ఇందులో పన్నెండు మంది విలన్లు ఉంటారని తెలిసింది. మరి అంతమంది విలన్ను హీరో ఎదుర్కోవడం మామూలు విషయం కాదు. కూలీగా వచ్చి రూలర్గా మారడం వెనక సంఘటనలు బహుశా స్క్రీన్ మీద ఆసక్తి కలిగించే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ సినిమాకు వచ్చిన క్రేజ్ వల్ల ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు అన్ని భాషల్లో కూడా మంచి బిజినెస్ జరిగింది. అంటే శాటిలైట్ కూడా కలుపుకుంటే పదకొ పదకొండు వందల కోట్ల వ్యాపారం జరిగినట్టుగా తెలిసింది. ఈ అంకే అసలు వింటేనే ఆశ్చర్యం కలుగుతుంది. ఒక తెలుగు సినిమాకు, తెలుగు హీరో సినిమాకు పదకొండు వందల కోట్ల వ్యాపారం జరగడం అసలు ఊహించే ఊహించేదే కాదు. మరి ఇది ఎలా జరిగింది, ఇంత క్రేజ్ ఏంటి అంటే అదే అందులో ఉన్న ఒక గొప్పతనం, తెలుగు సినిమాలో ఉన్న గొప్పతనం అది. తెలుగు సినిమాను ప్రపంచ ప్రేక్షకులు ఆదరిస్తున్న అరుదైన సందర్భం ఇది. ఈ పదకొండు వందల కోట్ల వ్యాపారం జరగడం కూడా ఈ సినిమా క్రేజ్ పెరగడానికి కారణమైంది. పైగా నిర్మాతలు కూడా హీరోను, డైరెక్టర్ను చూపెట్టి ఇంత వ్యాపారం చేయగలిగారు. అది వాళ్ళను అభినందించాలి. ఇక తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ రేట్లకు అమ్మారు. ఒక అంచనా ప్రకారం తెలంగాణలో కూడా, తెలంగాణ అండ్ ఆంధ్రలో ఈ సినిమా కొన్న బయ్యర్లు బయటపడాలంటే నాలుగు వందల కోట్ల వసూలు రావాలంట ఇక్కడ. మరి సాధ్యమా? రెండు తెలుగు రాష్ట్రాల్లో నాలుగు వందల కోట్లు ఒక మన సినిమానే వసూలు చేస్తుందా, అంత దమ్ము ఇక్కడ ఉందా అనేది మనం వేచి చూడాలి. ఇకపోతే బాలీవుడ్లో ఈ సినిమాకు మంచి క్రేజ్ ఉందని చెప్పుకున్నాం కదా. దీనికి తగినట్టుగానే అంటే ఈ సినిమా వస్తుందన్న ఉద్దేశంతో ఇతర సినిమాలు ఏవి కూడా పోటీకి దిగడం లేదు. దాంతో డిసెంబరు ఐదో తేదీ నుంచి ఈ సినిమాకు మూడు వారాల పాటు ఎలాంటి అడ్డంకులు లేవు. అంటే సినిమా ఏమాత్రం బాగున్నా దీన్ని ప్రేక్షకులు ఒక దాడిలాగా చేసేసి థియేటర్ను ఆక్యుపై చేసి ఈ సినిమాను ఆదరిస్తారు, పోటెత్తుతారని కూడా భావించవచ్చు. సినిమా తేడా ఉంటే అనేది ఇప్పుడు అప్రస్తుతం, ఆ తర్వాత ఆ విషయాలు మాట్లాడుకోవాల్సి ఉంటుంది. అంటే ఫలితం ఏమాత్రం సంతృప్తిగా లేకుండా ఉంటే వచ్చే నష్టాలు కూడా భారీగానే ఉంటాయి. అయితే సినిమా రిలీజ్కి ముందు ఇలాంటి సం మాట్లాడుకోవడం సబబు కాబ కాదు కాబట్టి దాన్ని పక్కన పెట్టేస్తే, ఇక ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల థియేటర్లు అని చెప్పుకున్నాం మనం. పన్నెండు వేలు అంటే దాదాపుగా అన్ని దేశాల్లో తెలుగు వాళ్ళు నివసించే చోటే మాత్రమే కాకుండా ఇతర భాషలకు చెందిన ఇండియన్స్ ఉన్న చోట కూడా ఈ సినిమా రిలీజ్ కావడం కూడా గొప్ప విషయం. అలాగే పక్కనే ఉన్న మన బంగ్లాదేశ్లో కూడా ఈ సినిమా రిలీజ్ అవుతుందట. అక్కడ ఆడియన్స్ కూడా ఇది మెప్పించబోతుంది. ఇప్పటి వరకు ఉన్న రికార్డులు ఏంటంటే సుమారు రెండు వేల కోట్ల రూపాయలు వసూళ్లను దంగల్ అనే సినిమా చేసింది, అమీర్ ఖాన్ నటించింది. ఆ రికార్డును pushpa బ్రేక్ చేస్తుంది లేదా చేరుకుంటుంది అనే భావన కూడా వ్యక్తమవుతుంది. అయితే ఒక ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, పదిహేను వందల కోట్లు, రెండు వేల కోట్లు ఇవి మామూలు అంకెలు కావు. అంత స్టామినా ఉండాలి సినిమాకు, అంత రిపోర్ట్ రావాలి, అంత ఆదరణ రావాలి. అప్పుడే ఇలాంటి రికార్డులను చేరుకోవడానికి లేదా బ్రేక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక megha fans ఈ సినిమాను బైకాట్ చేస్తున్నట్టుగా సోషల్ మీడియాలో కొన్ని వర్గాలు, కొందరు వ్యక్తులు ప్రచారం చేస్తున్నారు. ఇది సరైన నిర్ణయం కాదు అని వాళ్ళు మరోసారి ఆలోచించుకుంటే బెటర్. ఒక సినిమాను సినిమాగానే చూడాలి, వ్యక్తులుగా చూడకూడదు. ఇది ఇలా ఒక సినిమా మీద, ఒక సినిమా హీరో మీద నెగిటివ్ పబ్లిసిటీ చేస్తే భవిష్యత్తులో తాము అభిమానించే హీరో కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. బాలీవుడ్లో గతంలో ఇలా బైకాట్ అంటూ అనేక సినిమాలను చేసే ప్రయత్నం చేసినా అది ఏమి సత్ఫలితాలు ఇవ్వలేదు. పైగా బైకాట్ చేశారు అనే అపప్రద తప్ప దీనికి వచ్చేది ఏమీ లేదు. సినిమా pushpa టూ ఓపెనింగ్స్ చూస్తే బుక్ my షోలో కానీ మిగతా చోట్ల చూస్తే మంచి రెవెన్యూ వస్తుంది, మంచి ఓపెనింగ్ కూడా అవుతుంది. నార్త్లో ఉధృతి బాగా ఉంది, దాంతో పోలిస్తే తెలుగులో కూడా ఎక్కువ ఉంది. తెలుగులో కూడా మంచి రెవెన్యూ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక హైప్ విషయానికి వస్తే తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ రెండు ప్రభుత్వాలు టికెట్ ధరలు పెంచాయి. గతంలో ఉన్న పాలసీ ప్రకారం సినిమా భారీ బడ్జెట్తో తీశారు కాబట్టి అది వర్కౌట్ కావాలంటే తమకు తమకు అడ్మిషన్ టికెట్ ధరలు పెంచితే మాకు వర్కౌట్ అవుతుందని నిర్మాతల విన్నపం. ఇది కేవలం pushpa టూకు వచ్చింది కాదు, గత కొద్ది సంవత్సరాలుగా పెద్ద సినిమాలన్నిటికీ ఈ పద్ధతి అమలవుతుంది. అయితే గత సినిమాలతో పోలిస్తే ఈ సినిమాకు హైప్ ఎక్కువ ఉందని అంటున్నారు. అయితే ఈ సినిమాకు జరిగిన నిర్మాణ వ్యయం, హీరోల డైరెక్టర్ల పారితోషికం, ఈ సినిమాకు అమ్మిన రేట్లు ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ హైపు సబబే అనే భావన సినీ వర్గాల్లో సైతం వ్యక్తమవుతుంది. అంటే ఈ సినిమాను చూసి ఎంజాయ్ చేయాలనుకునేవాడు ఆ రేటు భరిస్తాడు, లేదా ఒకటి లేదా రెండు వారాలు వెయిట్ చేస్తే సాధారణ రేట్లకి సినిమాను థియేటర్లు చూసే అవకాశం ఉంది. ఇకపోతే Allu arjun తన ప్రసంగాల్లో అంటే pushpa టూకు దేశవ్యాప్తంగా జరిగిన ప్రచారంలో ఎక్కడా కూడా ఇతర హీరోల పేర్లు ప్రస్తావించలేదు అనే కామెంట్స్ కూడా ఉన్నాయి. అయితే తన సినిమాను సినిమాను తను ప్రమోట్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు మరొకరి పేరు ప్రస్తావన ఎలా తేగలుగుతారనేది కూడా మనం ఆలోచించాలి. ఇక చిరంజీవి కుటుంబానికి అల్లు అర్జున్కు మధ్య గ్యాప్ ఉందన్న ప్రచారం కూడా జరుగుతుంది. కానీ చిరంజీవి మనస్తత్వాన్ని దగ్గర నుంచి ఎరిగిన వాళ్ళు ఎవరు కూడా ఇది నమ్మరు. ఎందుకంటే చిరంజీవి శత్రువును కూడా పిలిచి భోజనం పెట్టే సహృదుడు ఆయన. ఆయన ఆయనను వ్యతిరేకించే వాళ్ళు దాదాపుగా చిత్ర చిత్ర పరిశ్రమలో ఎవరు ఉండరు. వాళ్ళు వ్యతిరేకించినా వాళ్ళు వేరే కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల దూరం అవుతారు తప్ప చిరంజీవిని ఒకసారి కలిస్తే తాము చేసింది ఎంతో పొరపాటు అనేది కూడా గ్రహిస్తారు. అలాంటి వాళ్ళనే ఆయన దగ్గర తీసే చిరంజీవి ఇలాంటి ఒక తన కొడుకులా కొడుకులాగా భావించే తన అల్లు అర్జున్ను దూరం చేసుకుంటాడని అనుకోవడం, ఆయన మనసులో వేరే ఉద్దేశం ఉంది అని అనుకోవడం సబబు కాదు. ఇక Pawan Kalyan, పబ్లిక్లో ఉన్న Pawan Kalyan కూడా ఎంతో మెచ్యూరిటీగా తన పాలన కొనసాగిస్తున్నాడు. తన పార్టీని మొదటి నుంచి విమర్శించి తన మీద వ్యక్తిగత ఆరోపణలు చేసిన వాళ్ళను కూడా ఆయన ఆ పార్టీ నుంచి వదిలి బయటకు వచ్చిన వాళ్ళను తన జనసేనలో చేర్చుకున్న మనస్తత్వం ఆయనది. అలాంటిది ఇంటి మనిషిని దూరం చేసుకుంటాడు, ఇంటి మనిషి మీద ఏదో మనసులో పెట్టుకుంటాడు అనే భావన కూడా సరికాదు. వాళ్ళందరూ బాగానే ఉంటారు, అభిమానులే అనవసరంగా గ్యాప్ తెచ్చుకుంటూ ఒకరికొకరు దూరం అవుతున్నారు. దీన్ని అభిమానులు కూడా ఒక సహృదయంతో అర్థం చేసుకుంటే వివాదాలు ఏముండదు. సినిమాను సినిమాగానే చూడండి, తమ మీ అభిమాన నటుణ్ణి అభిమానించండి. వాళ్ళ వ్యక్తిగత విషయాల్లో అభిమానులకు అనవసరం. ఒక కేవలం తెర మీద ఒక బొమ్మలాగా వాళ్ళు కనిపిస్తారు, మనం ఆద ఆదరించాలి. ఈ మేరకు మాత్రమే అభిమానులు వ్యవహరించాలని మనం భావించవచ్చు.